అందరికీ SAIRAM. ఓం సాయీశ్వరాయ విద్మహే సత్యదేవాయ ధీమహి తన్నః సర్వః ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. మే ఆరవ తారీఖు ఈశ్వరాంబ వర్ధంతి అని అందరికీ తెలుసు కదండి. ఈ ఈశ్వరాంబ వర్ధంతి సందర్భంగా ఏప్రిల్ ముప్పైవ తారీఖు నుండి మే ఆరవ తారీఖు వరకు ప్రపంచవ్యాప్తంగా వారోత్సవాలు జరుపుకుంటారు కదా. అలాగే మన సత్యసాయి విహార్లో కూడా ఈశ్వరాంబ వర్ధంతి సందర్భంగా ఏప్రిల్ ముప్పై నుండి వారోత్సవాల సందడి మొదలైందండి. ఈశ్వరాంబ గారు అంటే మన స్వామి అయిన మన సత్యసాయీశ్వరుడి తల్లిగారన్నమాట. ఇదేమిటి ఈశ్వరాంబ గారు అంటే మన స్వామి తల్లిగారు అని ఎవరికి తెలియదు అని తెలిసిన వాళ్ళు అనుకోవచ్చు. ఎవరైనా తెలియని వాళ్ళు అనుకోకుండా ఈ వీడియో చూస్తే కనుక ఈ ఈశ్వరాంబ గారు ఎవరు, ఈ వారోత్సవాలు ఏమిటి అని అనుకుంటారని ఈ విధంగా చెప్పాను. ఏప్రిల్ ముప్పైవ తారీఖు ఉదయం ముందుగా ఎప్పటిలాగే మన సత్యసాయి విహార్లోని పెద్దలతో జెండావందనం, అదేనండి పతాకావిష్కరణ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈ సంవత్సరం కూడా బాల వికాస్ గురువులు ఇంకా పెద్దలు బాల వికాస్ చిన్నారులతో పతాకావిష్కరణ కార్యక్రమం మొదలు పెట్టారు. తర్వాత జ్యోతి ప్రజ్వలన చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తారు. ఈ వీడియోలో మన బాల వికాస్ చిన్నారులతో పతాకావిష్కరణ ఎలా జరిగిందో ఈ వీడియోలో చూసేద్దామండి. SAIRAM.
ఓం తపః ఓం సత్యం ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ఆపోజ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరం మమ ఉపాత్త ద్వారా శ్రీ పరమేశ్వర ఉద్దేశ్య శ్రీ పరమేశ్వర ప్రీత్యర్థం శుభే శోభనే ముహూర్తే శ్రీ మహావిష్ణురాజ్ఞయ. జై బోలో భగవాన్ శ్రీ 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 సత్యసాయి బాబాజీకి, ఈశ్వరాంబ మాతాజీకి. అమ్మ అందరూ కిందకి వెళ్ళొచ్చు. మరి సాయి గారితో చెప్పుకుంటే అందరూ కిందకి వెళ్ళొచ్చే. టోపీ నువ్వు పట్టుకో మరి.